శ్యామరావు జయకను గీశాడు.
వాడిని కూడా అంట తీసుకో.
ఇప్పుడు బాబా శరీరధారులు కారు.
ఏమైంది?
అయినా వారిని స్మరించే వారికి ఇప్పుడు కూడా మునుపటి వలనే శుభాలను కలుగజేస్తారు.
4:30 అయింది.
ఒకసారి జోగు బాబాను, నా స్థితి ఇంకా ఇదేనా?
ఫోన్ ఏమన్నా చేస్తే
నా కర్మగతి విచిత్రం. నేను ఎప్పుడు మంచి స్థితిని పొందుతాను? అనేక సంవత్సరాల నుండి నేను మీకు అనన్య సేవ చేస్తున్నాను కదా. మరి దేవా, ఈ చంచల మనసుకు ఇంకా శాంతి లేదు ఎందుకు? నేను ఎంతటి దౌర్భాగ్యుణ్ణి. సత్సంగం యొక్క ఫలితం ఈ శరీరానికి ఎప్పుడు ప్రాప్తిస్తుందని ప్రశ్నించాడు. భక్తుని ఆ మొర విని సాయి సమర్థులు, నీ దుష్కర్మలు నశించి నీ పుణ్యపాపాలు బూడిదైపోయినప్పుడు, నీ భుజానికి జోలును చూచినప్పుడు, నీ ఉపాధి తొలగినప్పుడు, నీవు భగవద్తృప్తిలో మునిగిపోయినప్పుడు,
అసలు ఎండే లేదు.
ఆ బ్యాగ్ తీసుకెళ్తున్నారు ఎక్కడికి?
నీ ఆశాపాశ బంధం విడిపోయినప్పుడు, విషయ సుఖాలలోని నీ ఆసక్తిని
అక్క ఇది
ఆహా.
త్యజించి నేను నీవనే భేదభావం ఆయత్తమని తలచి జిహ్వను ఉపస్థను అదుపులో ఉంచుకున్నప్పుడు నీవు భాగ్యశాలివి అని అన్నారు.
వెళ్ళిపోతుందంట. అక్కడ పచ్చడి పెట్టుకొని వెళ్ళిందంట, మామిడికాయ పచ్చడి.
కొంతకాలానికి బాబా వచనం సత్యమైంది. సద్గురు కృప వలన బాబా చెప్పిన విధంగానే జోగుకు వైరాగ్యం కలిగింది. అతనికి పుత్ర సంతతి బంధం లేదు. భార్య సద్గతిని పొందింది. జోగు సన్యసించాడు. సాయి వచనం సత్యమై జోగు భాగ్యవంతుడయ్యాడు. భక్తుల శ్రేయస్సు కొరకు తపించిపోయే సాయి షిరిడీలో త్రికాలాలలో బోధామృతాన్ని కురిపించేవారు. నా యందు అత్యంత ప్రీతి గల వారిపై నా దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. వారికి నేను లేని ప్రపంచం శూన్యం. వారి నోట నా మాటే ఉంటుంది. వారు నిరంతరం నా ధ్యానమే చేస్తారు. జిహ్వతో నా నామాన్నే జపిస్తారు. ఏం చేస్తున్నా నా చరిత్రనే గానం చేస్తారు. ఈ విధంగా చిత్తం నా ఆకారాన్ని పొందినప్పుడు మంచి చెడు కర్మల యందు నిష్కృతి కలుగుతుంది. నా సేవ యందు ఇంతటి ఆదరణ ఉన్న చోట నేను ఎల్లప్పుడూ తిష్ట వేసుకుని అక్కడే ఉంటాను. నాకు అనన్య శరణు జొచ్చి అనవతరణం నా నామ.